ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
యాక్చువల్‌గా చెప్పాలంటే అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే 'bigg boss' హౌస్‌లో నిన్ను నువ్వు అనుకోకూడదు.
మాట్లాడకూడదు అంతే.
నిజం చెప్పాలంటే. బట్ కొంతమందికి ఊత పదాలుంటాయి ఇలాంటి మాటలు. పట్మని వస్తాయి.
అండ్ నెక్స్ట్ ఇక ఆదిత్య ఓం గురించి నాకు ఆయన అర్థం కాలే నిజంగా, ఇప్పటివరకు అర్థం కాలే. రేపు కూడా అర్థం అవుతాడో లేదో నాకు తెలియదు, ఈ జన్మకైనా అర్థం అవుతాడో లేదో నాకు తెలియదు.
<laughs>
నేను ఇల్లు వదిలేసి వచ్చాను మీకు తెలుసా? మరి మీరందరూ ఏం చుట్టాలను వేసుకొని వచ్చారా? వాళ్ళు ఇల్లు వదిలేసే వచ్చారు. నీకేదో స్ట్రగుల్ ఉంది. నేను నా జీవితంలో ఎన్నో ఫెయిల్యూర్స్ చూశాను ఫెయిల్యూర్స్ చూశాను అని చెప్పావు. ఇప్పుడు నీ ఫెయిల్యూర్స్ గురించి ప్రాక్టికల్గా మాట్లాడదాం. నీకు bigg boss అనే ఒక ఆఫర్ వచ్చింది, వన్ వీక్ అయింది, పది రోజులు అయిపోయింది.
హ్మ్.
నిన్ను నువ్వు పాజిటివ్ చేసుకో విషయంలో నువ్వు ఫెయిల్ అయ్యావు. మరి ఇప్పుడు లోపం ఎక్కడుంది?
అవును.
నీ దగ్గరే ఉంది. మరి గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ అని కూడా నువ్వే కారణం.
రైట్.
నువ్వు సక్రమంగా చేయనందుకే ఫెయిల్ అయ్యి ఉంటాయేమో. ఇప్పుడు అదే టెన్ డేస్ నీకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, నీకు పది రోజుల నుంచి పేమెంట్ అయితే ఇస్తున్నారుగా, నువ్వు ఉన్నందుకు కొంపలో వారానికి ఇంత అని ముట్ట చెప్తున్నాడు, మూడు లక్షలు నాలుగు లక్షలు ఎంతో కొంత నీకు ప్రతిరోజు పేమెంట్ అందుతుంది.
హ్మ్. అవును.
ఎందుకు ఇస్తున్నారు నీకు పే అంటే నువ్వు జనాలను ఉద్ధరించిన ఆయన అని. నువ్వేమో నామినేషన్ వస్తే తప్ప నేను మాట్లాడడానికి కూర్చుంటావు. నిన్న ఎవడైనా నామినేట్ చేస్తే నువ్వు చేసింది కరెక్ట్ కాదు తప్పు అంటావు. పాపం ఏదో శేఖర్ బాషా అప్పటికి నామినేట్ చేసి కౌగిలించుకున్నాడు, సరిపోయింది. మిగతా వాళ్ళకి ఎంత క్యూట్గా ఉన్నారో వీళ్ళు అనిపించింది.
అవును.
అలా ఉంది పరిస్థితి. అండ్ నెక్స్ట్ ఇక అభయ్ బేతిగంటి అంటావా, ఎట్లా అన్నపూర్ణ స్టూడియో ట్యాగ్ ఒకటి పడేశాను కాబట్టి ఓ రెండు మూడు వారాలు ఉంటాలే అనుకున్నాడు.
హ్మ్.
naga manikanta ఎందుకు ఎలిమినేట్ అవ్వట్లేదు నాకు తెలియదు, కానీ అబ్బాయి టాప్ త్రీలో ఉన్నాడు.
ఒక్క వన్ వీకే కదా అయింది.
టాప్ త్రీలో ఉన్నాడు మా టాప్ త్రీ ఫస్ట్ ఈరోజు ఇప్పుడు ఎలిమినేషన్లో ఎనిమిది మంది ఉన్నారు నామినేషన్లో.
ఆ! ఓకే.
టాప్ ఓటింగ్స్ అన్ని నిఖిల్కి పడ్డాయి. నిఖిల్ తర్వాత మన ఎవరు విష్ణుకు పడ్డాయి.
హ్మ్.
విష్ణు తర్వాత మణికంఠ ఉన్నాడు. ఆ తర్వాత నైనిక వీళ్ళు వీళ్ళు ఏదో ఉంటే ఉన్నాంలే అన్నట్టు ఉంటే శేఖర్ బాషా వీళ్ళందరూ లీస్ట్లో అసలు గెస్ట్ పృథ్వీరాజ్ ఉన్నాడు.
ఆ!
పృథ్వీరాజ్ లీస్ట్లో ఉండడం ఏంటో టెన్ పర్సెంట్ ఓట్ల కంటే తక్కువ శాతం.
అండ్ నిజమేలే. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే కొంచెం స్ట్రెంగ్తీగా ఉన్నాడు.
ఏం చేస్తాడంటే
కొంచెం ఆహ్, అట్లా ఉన్నారు కాబట్టి మేబీ టాస్క్‌లు బా ఆడతాడేమో కానీ, మైండ్ గేమ్ ఆడతారో లేదో తెలీదు.
ఏమో ఈ వీక్ టాస్కులు ఇస్తే కదా, ఈ వీక్ టా నామినేషన్లో ఉన్నాడు, లీస్ట్లో ఉన్నాడు, ఏదో ఒక టాస్క్ వచ్చి ఆయన ఎలగబెడితే తప్ప ఆయన లేదంటే ఈ వీక్ అవుట్, అలా ఉంది పరిస్థితి.
అవును. హ్మ్. అవును.
సో ఆ అబ్బాయి లీస్ట్లో ఉన్నాడు. మణికంఠ ఎందుకు థర్డ్ ప్లేస్లో ఉన్నాడు అబ్బా అని మేము ఒక సర్వే చేసాం, చాలామందిని అడిగాం, ఎందుకు ఈ అబ్బాయికి మీరు ఓట్లు వేసారు, ఎవరికి ఓట్లు వేసారంటే మణికంఠ.
ఆ!
అదేంటి అంటే వాడు నచ్చాడా మీకంటే? చిచిచి ఎవరికి నచ్చలా మాకు, ఆ ఏడు పసలు నచ్చలా, ఆ పెడబొబ్బాలు మాకు నచ్చలా, మాకు ఆ కథ నచ్చలా, వాడు ఫేకు అన్నారు.
హ్మ్.
మరి ఎవరికి ఓటేసాం? మరి మణికంఠకి వేసాం. ఎందుకు వేసామని అడిగితే ఈ అబ్బాయి ఏదో స్టోరీ చెప్పుకొని వచ్చాడు.
హ్మ్.
బయట వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ అది ఫేక్ స్టోరీ అంటున్నాడు.
అవును.
కానీ వీడు ఆ స్టోరీని నిజంగా ఇక్కడే జరిగినట్టు, వాడు ఆ పెయిన్ అనుభవించినట్టు, నరాలు తెగే ఉత్కంఠతో చెప్పాడు. మామూలుగా అయితే అని చెప్పేస్తారు, అలా చెప్పాల.
అవును.
ఈయన మొత్తం బాగా అనుభవించి అనుభవించి మొత్తం మొహం ఎర్రబడేలా చెప్పాడు. బయట వాళ్ళేమో అత్తితే అది వేస్ట్ అండి, ఒట్టిదేనండి అంటున్నారు. ఫోటోలు కూడా వీడు చెప్పిన దానికి నెగిటివ్గానే వస్తున్నాయి. మరి ఏం చేద్దామా అని చూస్తే, ఈయనను నాలుగు రోజులు ఉంచండి, ఇంటి దగ్గర నుంచి ఉత్తరాలు వస్తాయి కదా, వీడికి ఎవరు రాస్తారో చూద్దాం.
హ్మ్.
ఆరు వారాలు ఉంచండి, ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వస్తాయి కదా, ఈయనకి ఎవరు ఫోన్ చేస్తారో చూద్దాం. ఓ ఎనిమిది తొమ్మిది వారాలు ఉంచండి, ఇంటి దగ్గర నుంచి ఎవడో ఒకడు వస్తాడు కదా, ఈయన కోసం ఎవడొస్తాడో చూద్దాం అని ఉంచుతున్నారు.
కానీ ఏదో ఒక
ఆయన చెప్పిన కథ ఆయనకి ఇలా ప్లేస్ అయింది.
అదే కదా! మంచి స్ట్రాటజీ ఇది.
ఇదే స్ట్రాటజీ
ఇప్పుడు ఏదైనా కానీ ఇంట్లో ఉండాలి కదా!
కామనే, కరెక్టే. అలా చూడ్డానికి ఉంచుకుంటున్నారు.
హా!
అసలు అర్థం కాని వింత. నాకు ఆ ఆన్సర్ చూస్తే నాకు బెంబేలు ఎత్తిపోయింది, ఇదేంట్రా పాపం ఇలా కూడా ఉంటారా మనుషులు. నిజం, మరి వాడంతటా వాడు ఏదో కథ చెప్పేసి వెళ్ళిపోయాడు. మరి ఎలిమినేట్ చేస్తే వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు కదా, అప్పుడు వినొచ్చు కదా అని కూడా అడిగా.
హ్మ్.
ఎక్కడా ఎలిమినేట్ చేసి నేను చచ్చిపోతా అంటున్నాడు వాడు, సూసైడ్ చేసుకుని చచ్చిపోతా అంటున్నాడు అంట. నువ్వు బయట అలాగే భయపెడుతున్నాడు.
అవునా?
నేను మరి బయటకు వచ్చిన వెంటనే వీడు సూసైడ్ చేసుకుని చచ్చాడు అనుకో, సగం కథ చెప్పి ఒరే నువ్వు చచ్చిపోయావు మిగతా కథ ఎవడరా మాకు చెప్పాలి అని వీళ్ళకి కూడా ఉంటుంది కదా.
ఏ
ఆయన అంటున్నాడు నేను బయటకు వెళ్తే నాకు ఇంకా వేరే లైఫ్ ఏం లేదు, చావడం తప్ప.
ఇప్పుడు bigg boss హౌస్ వంద రోజుల తర్వాతన్నా బయటికి రావాలి కదా!
బయటకు రావాలి కానీ తెలియదు, అప్పుడు చావడంట. ఇప్పుడు ఇప్పుడు ఎలిమినేట్ అయితేనే చస్తాడంట.
ఓ అమ్మా! <chuckles> అవునా?
ఇదొకటి ఇదొకటి ఉంది, ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఉంది.
ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేస్తున్నారా బిగ్ బాస్‌ని?
పైగా ఓట్లు అయితే పడతానే ఉన్నాయి. ఎందుకు వేస్తున్నారా అంటే అదేంటో తెలియడానికి వేసుకుంటున్నాం మేము ఓట్లు పడినాయి, కొన్ని రోజులు అలాగే ఉంచండి, మాకు అర్థం ఇప్పటిదాకా bigg boss చరిత్రలో మాకు అర్థం కాని క్యారెక్టర్ ఇదే, అర్థం చేసుకున్నాక మేమే గెంటేస్తాం, ముందు మమ్మల్ని అర్థం చేసుకోని ఇవ్వని వాళ్ళు.
అండ్ పృథ్వీ కూడా ఒక రకంగా చెప్పాలంటే అంత ఏమి హౌస్‌లో ఆహ్, మనకేం కనిపించినట్టు ఒక యాక్టివ్‌గా ఉన్నాడు అట్లా అనిపించట్లేదు.
లే లే
బట్ టైం పడుతదేమో ఇలా ఈ క్యారెక్టర్స్‌కి.
పడుద్ది పడుద్ది, వీళ్ళు కొంచెం యాక్టివ్ పర్సన్సే, కొంచెం టైం పడుతుంది అంతే.
నాకు అట్లా అలా అనుకుంటే నాకు బేబక్క ఎందుకో బాగా నచ్చింది ఆమె.
బేబక్క ఆమె పాపము వెళ్ళే రోజు నేను బేబక్కగా ఇప్పుడు చూపిస్తా అంటే అమ్మ బయటికి వెళ్ళి చూపించుకో అని చెప్పారు.
ఆ! బయటకొచ్చాక చూ
మళ్ళీ విచిత్రం ఏంటంటే రాఘవేంద్రరావు గారి చుట్టాలు, వాళ్ళ పెద్దమ్మని రాఘవేంద్రరావు పెళ్లి చేసుకున్నాడంట, వాళ్ళ అన్నయ్య ఏమో పంచి విలను, ఇన్నున్నాయి ఆమె క్వాలిఫికేషన్స్.
హ్మ్. కానీ ఆమె కూడా మంచిగానే చేశారు.
ఇప్పుడు తెలిసింది
ఆమె కూడా మంచిగానే యాక్టివ్‌గా ఉన్నారు. ఈ వీక్ ఉండుంటే ఇంకా బావుండుండే.
ఉంది ఉండేది మేబీ ఉండేది. బట్ ఎవరిని పంపిస్తావు ఈ వీక్ అలాంటప్పుడు? మణికంఠను పంపే పొజిషన్ లే, మిగతా వాళ్ళందరూ ఇప్పుడిప్పుడే స్ట్రాంగ్ అవుతున్నారు.
ఆ!
సో ఈ లెక్క బేబక్క పోవడమే కరెక్ట్ మేబీ.
ఆ పృథ్వీనే పంపించేయాల్సిందేమో.
సో ఎందుకు కన్నడ బ్యాచ్ అన్న ఒకరన్నా పోతే బాగుండదు
ఒకవేళ అంటే బేబక్క ఎందుకో నాకు కంపేర్ చేస్తే పృథ్వీ కన్నా బేబక్క యాక్టివ్గా ఉంటదేమో అనిపించింది.
అంటే వెళ్ళేటప్పుడు అందరికీ అయ్యో పాపం అనిపిస్తుందిలే, కానీ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని చూస్తే మొండు మండుద్ది.
ఆమె నిజంగానే వెళ్ళే టూ డేస్ నుంచే కదా యాక్టివ్గా కనిపించారు.
వెళ్ళే రోజు ఇంకా హైపర్ యాక్టివ్. నాగార్జున సోమవారం నుంచి శుక్రవారం చూస్తారు కదా, నిన్నేం జరిగిందో చూడండి అంటే ఆ రోజు యాక్టివ్గా ఉంది ఆ ఎపిసోడ్ అంతా.
అవును అవును.
అంతకు ముందు రోజు కూడా రాత్రి ఇట్లా ఉంది. అది పరిస్థితి.
అండ్ బయటకు వచ్చేసి చెప్పారు కదా, నేను ఏదో చేద్దాం అనుకుంటే నేనే షేక్ అయిపోయి ఏదైపోయి వచ్చేసానని చెప్పారు. బాగా మాట్లాడారు, ఉంటే బాగుండేది.
బాగానే మాట్లాడిందిలే ఆమె. ఇప్పుడు నెక్స్ట్ నీకు ఇందులో కనిపిస్తుంది, ఏమైనా షోస్ గీస్ గట్రా అవుతాయి కదా, అందులో కనిపిస్తుంది అంతే.
అవును కనిపిస్తారు. ఇప్పుడు యష్మి కోసం ఏం చెప్తారు? యష్మి ఉంది, ప్రేరణ ఉంది,
యష్మి యష్మి సాటిస్ఫై అయిపోయింది. సాటిస్ఫై అంటే నీకు ఆ హౌస్ అంతా అప్పచెప్పేసేసరికి నువ్వే గెలిచాను కానీ అమ్మయ్య ఇక చాలే అంటే నిన్ను నామినేట్ చేయొద్దని చెప్పిన తర్వాత ఇంకా నువ్వు ఎందుకు పర్ఫామ్ చేస్తావమ్మా?
అయిపోయింది కదా ఈ రోజుతో.
ఈ వీక్ అంతా నువ్వు పర్ఫార్మెన్స్ చేయకపోయినా పర్లేదు, because you are not in nomination.
అవును.
Next week చూసుకుంటుంది మళ్ళీ, సాటర్డే నుంచి విజృంభిస్తుంది, రెస్ రిలాక్స్ అవుతుంది. ఫస్ట్ వీక్ నుంచి అరిచి అరిచి ఉంది కదా, ఇప్పుడు రిలాక్స్ అవుతుంది. ప్రేరణ నామినేషన్లో లేదు కాబట్టి తను కూడా పర్ఫామ్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
నామినేషన్స్లో లేదా?
లేదు, నామినేషన్లో ఉంటేనే అరుస్తున్నారు వీళ్ళు, లేకపోతే అరవట్ల.
ఓకే, బట్
సో ఇది సంగతి. అంటే మొహం మీద రంగు పడిందే కానీ మూడు నాలుగు రంగులు పడతాయి కదా నామినేషన్కి ఒకసారి, ఒకసారి రంగు పడితే రారు.
ఆహాహా సేవ్ అయ్యారు ఆల్రెడీ.
అలా సేవ్ అవుతున్నారు వీళ్ళు, అంతే.
అండ్ నాగార్జున గారు చెప్పారు ఒక మాట, ఈ వీక్ వచ్చేస్తే నేను మీకు మార్క్స్ ఇస్తాను అని. అందులో విష్ణుకి థర్టీ ఫైవ్ పర్సెంట్ కూడా రాలేదు అంటే.
రాలేదు, చిల్లర ఇస్తాడన్నాడు డబ్బులు. Payday, Sunday is your payday, మీరు ఎంత ఎంటర్టైన్ చేసి అంత సంపాదించుకోవచ్చు అని చెప్పాడు.
ఓన్లీ సండేకా?
సండే సండే పేడేస్ అంట.
ఆహా,
సాటర్డేలో ఏమో సండే ఏం చేశారు, ఎందుకంటే ఇంతకుముందు వచ్చి నువ్వు ఆ తప్పు చేసావు ఈ తప్పు చేసావు నన్ను లాస్ట్ వీక్ కూడా నోటీస్ చేయాల్సినవి బోలెడు ఉన్నాయి, కానీ అర్థం చేసుకున్నారు అందరు.
అవును.
నాగార్జున గారికి పాపం బయట కొన్ని వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి చూడలేదు అనుకుంటే టాస్క్ మార్చేసి మీ గురించి మీరే చెప్పుకు చావండి అన్నాడు. వాళ్ళకి తోచిందల్లా చెప్పుకొని పొడుచుకునే పొడుచుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పిల్ల సీత నిన్న నామినేషన్లో కూడా పాయింట్ రాలా, కన్నడ బ్యాచ్ మనం నోటీస్ చేసినంత కూడా వాళ్ళు నోటీస్ చేయట్లే.
అవును, చేయలేదు. అవును
వీకెండ్లో నిన్న నిన్న నాగార్జున గారు అమ్మ అలా అనడం తప్పు అంటే ఇప్పుడు ఆమె మీద ఇంకో నాలుగైదు నామినేషన్లు పడేవి, కన్నడ బ్యాచ్ అంతా చేసేది, దాన్ని గాలికి వదిలేశారు.
అవును.
ఇట్లా కొన్ని కొన్ని పోతున్నాయి హిడెన్ జెమ్స్ అన్నీ.
అండ్ శేఖర్ బాషా కూడా మంచి జోక్స్ చెప్తే నాకు తెలిసి సర్వైవ్ అవుతారేమో ఒక టూ త్రీ వీక్స్ అనిపిస్తుంది.
ఆయన ప్రతిదానికి ఇప్పుడు అదేంటిది చిరాకు పడ చిరాకు అంటే ఆయన మూలకు కూర్చుంటే చీరాకు చీరాకు అన్నట్టున్నాడు, అలాగే ఉన్నాడు వాడు కూడా.
చిరాకు చిరాకు బాగున్నాయి చాలా. దోమ కూడా
తోమ అంటే రెండుసార్లు అమ్మ అంట, ఇలా బాగుంది చెప్పే బాగానే ఉన్నాయి.
బాగున్నాయి.
అంటే అరే ఇలా కూడా చెప్పొచ్చా అనిపిస్తుంది. ఆర్జే కదా ఎంత కాదనేసి వాళ్ళకి రేడియోలోనే నవ్వించడం తెలుసు వాళ్ళకి.
అవును.
సో ఇట్లాంటి పంచులన్నీ మనం లైవ్గా చూసేసరికి మంచిగా అనిపిస్తుంది.
సో మీ లెక్క ప్రకారం చూస్తే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు?
ఈ వీక్ నిజంగా నాకు చాలా కష్టంగా ఉంది ఎలిమినేట్ అవ్వడం చెప్పాలనుకుంటే. సీత పోయే అవకాశం ఉందేమో అనిపిస్తుంది, కానీ వెళ్ళకూడదు ఆ అమ్మాయి.
అప్పుడు పంపించరు. ఈ
సీత ఉండాలి ఖచ్చితంగా, పృథ్వీ కూడా ఉండాలి.
సీత, ప్రేరణ,
అరే ఎవరు లేరు మా పప్పు.
కానీ పృథ్వీ పృథ్వీ చేయలే
యాక్చువల్గా మణికంటే పోవాలి, కానీ వాడి కోట్లు పడుతున్నాయి. ఇది సంగతి. మరి అదేంటో తెలియదు. ఈ వీక్ అయితే కష్టంగానే ఉంది చెప్పడం.
తెలుసు అంటే గేమ్ ఆడిన తర్వాత తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది మనకి
ఒక ఒక్క టాస్క్ వస్తే తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇప్పుడంటే పృథ్వీ తక్కువలో ఉన్నాడు, వాడు పోవద్దనే ఉంది మనస్ఫూర్తిగా అందరికీ, కానీ తెలియదు, చూడాలి.
చూడాలి. Yeah, thank you so much.